ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం జైనథ్ గ్రామంలో డ్రోన్తో మందు పిచికారీ చేయడం జరిగింది. సోయాబీన్ పంటలో భారీగా వర్షాలు పడడంతో నల్లరేగడిలో నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని అక్కడి రైతులు చెప్పడం జరిగింది. డ్రోన్తో అయితే దూరపైన నిలబడి ఆపరేట్ చేస్తే సరిపోతుంది. మారుతున్న సమాజంలో రైతులు కూడా మారాలని కొత్త కొత్త పద్ధతులతో కొత్త కొత్త పరికరాలతో వ్యవసాయం చేస్తే బాగా పంటలు పండుతాయని పలువురు చెప్పడం జరిగింది.
Voltage fifty-one point two, speed zero. Voltage fifty-one point one, speed zero. Voltage fifty-one point two, speed zero. Voltage fifty-one point three, voltage fifty-one point two, speed zero. Voltage fifty-one point one, speed zero.
Lights on.
Start. చూడు ఎర్సేవు భయం అంటే.
ఇక్కడ సార్ వస్తాయి స్పీడ్గా.
Speed zero. Speed
అన్నా కొద్దిగా దూరమే అంటే పెట్టేలే. ఈ డ్రోన్ వచ్చి ఒక ఫైవ్ లాక్స్ దాకా పడుతుంది. ఈ ట్యాంకు టెన్ లీటర్స్ పడుతుంది. టెన్ లీటర్స్ ఒక ఎకరాకి సరిపోతుంది. మేమైతే ఒక ఎకరాకి నాలుగు వందలు చొప్పున కొడుతున్నాం.
నా పేరు కునుమల సురేష్. నేను జైనథ్ గ్రామం, జైనథ్ మండలం. అది సోయాబీన్కు ఆధునిక పద్ధతిలో డ్రోన్తో స్ప్రే చేయడం జరిగింది. ఇప్పటికి వారి అధిక వర్షాలతో దానికి ఈ ఈ స్ప్రేతో చేయలేకపోయినాం మేము. డ్రోన్ వల్ల మాకు చాలా తొందరగా అయిపోయింది. దీనివల్ల కొంచెం మాకు కూడా సాటిస్ఫై ఉన్నది.
ఈ ఆధునిక కాలంలో మరియు జైనథ్ గ్రామానికి చెందిన వ్యక్తి ఈరోజు ఈ యొక్క వారి చేనులో మరి డ్రోన్ ద్వారా స్ప్రే కొట్టడం జరిగింది. ఎందుకంటే గత ఇరవై రోజుల నుంచి కూడా వర్షాలు పడడం వల్ల మరి వారు ఈ మందు కొట్టలేకపోతున్నారు. కొట్టలేకపోతున్నారు కాబట్టి ఈ డ్రోన్ ద్వారా కొడితేనైనా మరి ఒక గంట లోపల కనీసము పది ఎకరాల భూమి ఇది మందు కొట్టేస్తున్నది కాబట్టి మరి చీడ పురుగు తొందరగా అవుతుంది కాబట్టి ఈ డ్రోన్ సిస్టమ్ అనేది చాలా మంచిది.
పది ఎకరాలు పది ఎకరాలు.
అది తొందరగానే దీని ఏదైతే పురుగు అవన్నీ చనిపోవడం జరుగుతుంది కాబట్టి రైతుకు మేలు జరుగుతుంది. ఈ యొక్క సోయాబీన్ కూడా మరి ఎక్కువ పంట వచ్చే విధంగా వారికి సహకరిస్తుంది కాబట్టి ఇట్లాంటి డ్రోన్లు ఇప్పుడు అంత అమెరికా సిస్టమ్, ఇప్పుడు ఇంత అమెరికాలో కూడా ఇలాంటి ఎక్కువ ఇలాంటివే వాడతారు కాబట్టి ప్రతిదీ కూడా అంటే డౌరా కానీ అన్నీ కూడా ఈ కొన్ని పద్ధతులు అన్నీ ఆధునికంగా తయారైనాయి కాబట్టి ఇలాంటి డ్రోన్ సిస్టంతో ఈ చేసుకుంటే తొందరగా కూడా పని అయిపోతుంది. ఇది ఇటువంటి వాడుకుంటే చాలా బాగుంటుందని చెప్పి మరియు రైతులందరూ కూడా మరి కోరుతున్నాను.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.